రా ప్రియా. తమ్ముళ్ళు తమ్ముళ్ళు, మీకోసం ప్రియా వచ్చింది.
ఫిగర్ రండి.
శివ, ఎవరు వీళ్ళంతా?
నోరులేని జంతువులను కాపాడడానికి అమల, మేనకా గాంధీలు ఉన్నారు. కానీ గాయపడిన ప్రేమికులను ఆదరించడానికి ఎవరు లేరు ప్రియా. అందుకే ఈ అనాథ ప్రేమికుల శరణాలయం. ప్రియా, ఈయనే దేవదాస్, వీళ్ళందరిలోకి సీనియర్.
నమస్తే.
నమస్తే.
ఏమిటి కుక్క పిల్ల కనిపించట్లేదని చూస్తున్నావా? నిన్ననే దాని కార్పొరేషన్ వాళ్ళు ఎత్తుకెళ్ళారు.
ప్రియా, ఇతను సీను, ప్రేమ కోసం నాలుగు కోసుకున్న గొప్ప ప్రేమికుడు.
నమస్తే.
రేయ్, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిరా.
ఏమంటున్నాడు?
ఆ ఏం లేదు, నువ్వు ముమైత్ ఖాన్ లాగా సాంప్రదాయంగా ఉన్నావు అంటున్నాడు. ఇతను శేషు, అతను ప్రేమిస్తే భరత్.
శివ, పక్క రాష్ట్రాల వాళ్ళని కూడా చేరదీసావా? You're great.
దీనిదేముంది, అటు చూడు.
పరదేశీయుల్ని కూడానా? ఏంటిది?
అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదంటారు, కానీ వీళ్ళందరికి మాత్రం మందు దానమే గొప్పది. అందుకే నీ చేతు అందరికి పోయి. చాలు చాలు, ఇంకా పెరిగితే ఫ్యాన్ తగులుతుంది.
ఇది వీళ్ళందరికీ ఎలా సరిపోతుంది శివ?
వదిన, ఇదిగో ఇంకు పిల్లర్. పల్స్ పోలియోలాగా మూడు చుక్కలు మీ చేత్తో వేసిన అదే కిక్కిస్తుంది.
శివ?
అవును ప్రియా, నువ్వు నా ప్రేమను అంగీకరించకపోతే నేను కూడా వీళ్ళల్లో ఒకడిని అయిపోతాను. పోయి ప్రియా, పోయి. మ్యాటర్ చెప్పమంటే క్వార్టర్ పెట్టిపోయిందేంటి?
హే! ఇంత సెంటిమెంట్ కూడా పడలేదంటే తను గే అయి ఉంటుందన్న డౌట్ రా.
ఒరేయ్, గే అని మగాళ్ళని అంటారు, ఆడవాళ్ళు అయితే లెస్బియన్ అంటారు.
ఆ, I see.
Lesbian, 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 lesbian.
అదే కనుక నిజమైతే నేను తన కోసం విజయవాడ వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడానికి కూడా సిద్ధమే.
బ్రో, ప్రేమ కోసం కళ్ళు, నాలుక, హార్ట్, కిడ్నీస్ ఇలా ఎన్నో దానాలు చేసిన వాళ్ళని చూసాం. కానీ నువ్వు మాత్రం ఏకంగా బ్రో.
రే ఆపండి రా. ఈ ప్రాబ్లం ఒక్కటే సొల్యూషన్,
ఏమిటి?
ప్రియా ఫ్రెండ్ అని కలవడం.
ప్రియా ఎంత రిచ్ అయినా కూరగాయల షాప్కి వెళ్ళిందంటే అందరు ఆడపిల్లలాగే రెండు టమాటాలు మూడు ఉల్లిపాయలంటూ కొసరడికి తీసుకునేంత సింపుల్ అమ్మాయి. అలాంటి ప్రియా లైఫ్లో ఇరవై మూడేళ్ల క్రితం ఒక మిరాకల్ జరిగింది.
ఫ్లాష్ బ్యాక్ అంటారు.
ఫ్లాష్ బ్యాక్ అంట్రోయ్.
రేయ్, ఎక్కడ్రా మీరంతా?
మీరు ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళండి, మేము దమ్ము కొట్టేస్తాం.
అలాగే పదండి.
రండి, అది చూడండి,
స్టాప్ స్టాప్ స్టాప్, ఇదేదో రాంగ్ ఫ్లాష్ బ్యాక్ లా ఉంది. ఇక్కడెక్కడ ప్రియ కనిపించట్లేదు.
బాగా చూడండి. ఆ ఎర్రచీర కట్టుకున్న ఆవిడ కనిపిస్తోందా?
ఆవిడ ప్రియనా? బాగా ముదురుగా ఉన్నట్టుంది.
ఆవిడ వాళ్ళమ్మ, ఆమె ఒళ్ళో ఉందే తను ప్రియా. అలా ఖుషీలో పవన్ కళ్యాణ్ భూమికల్లా తొలి పరిచయంలోనే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అప్పుడు మగధీరాలో రామ్ చరణ్ కాజల మధ్య కరెంట్ పాస్ అయినట్లు వాళ్ళిద్దరి మధ్య కూడా కరెంట్ పాస్ అయింది. కానీ విధి ఎంత విచిత్రమైంది, ఇలా కలిసిన వాళ్ళిద్దరినీ అలా విడదీసేసింది. అలా వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు, విడిపోయారు. అప్పటినుంచి బస్సుల్లో, ట్రైన్లల్లో, సినిమా హాళ్లల్లో ఒక్కటేమిటి రద్దీగా ఉండే ప్రతి చోట ప్రియా మగవాళ్ల చేతుల్ని రాసుకుని పూసుకుని చూసేది. అతని మీద ప్రేమను చంపుకోలేక, వేరే మగాణ్ణి అంగీకరించలేక తను నలిగిపోతోంది.
తన ఇంట్రెస్ట్ ఏంటో చెప్తారా?
పోసాని కృష్ణమురళి, ఆర్ నారాయణమూర్తి, ఉపేంద్ర సినిమాలంటే తనకు చాలా ఇష్టం. First day first show black లో టికెట్లు కొని మరీ చూస్తుంది.
ఇంకా
వీటన్నిటికంటే భరతనాట్యం అంటే తనకు ప్రాణం. ఇరవై ఏళ్లుగా నేర్చుకుంటోంది. చనిపోయేలోపు భరతనాట్యం నేర్చుకుని అరంగేట్రం చేయాలన్నది తన జీవిత ఆశయం.
అమ్మాయికి జన్మలో రాదు చావు.
Thanks Hasini.
You are welcome.
నడవరా.
రా.
ఏంటి బాబాయ్ ఇది?
తాగటానికి నీళ్ళు లేకపోతే మినరల్ వాటర్ కొనుక్కుంటాం, స్నానం చేయడానికి నీళ్ళు లేకపోతే సెంటుతో సరిపెట్టుకుంటాం. కానీ కడుక్కోవడానికి నీళ్ళు లేకపోతే ఇలా న్యూస్ పేపర్లతోనే అడ్జస్ట్ అవ్వాలి. వాడిది జాయింట్ ఫ్యామిలీ, మరి ఇంట్లో ముప్పై మంది ఉంటారు. వస్తాను బాబు.
హాయ్ బామ్మ.
హాయ్ మనవడా, నాలుగు రోజులుగా ఎక్కడికెళ్ళావు?
డ్యూయట్ పాడుకోవడానికి వెళ్ళొస్తున్నాను బామ్మ.
ఒరేయ్ డూయటా? చూడు, డబ్బున్న వాళ్ళకైతే లవ్వు, మనలాంటి వాళ్ళకది కొవ్వురా. మనకెందుకు ఆ కొవ్వు?
అందుకే కదా బామ్మ అది కరిగేదాకా స్టెప్లేసి వస్తున్నాను. అమ్మా
ఏమో ఏరా,
ఆ ప్రేమ్ రక్షక్ గారి మూమెంట్స్ కి మొత్తం పట్టేసింది బామ్మ. ఆకలిగా ఉంది, తినటానికి పిజ్జాను, తాగటానికి మిల్క్ షేక్ ఇవ్వు.
జస్ట్ మినిట్ అచిటే.
చిట్టా.
బామ్మ, వీడెవడు?
నువ్వేమో లవ్ do it అని చాలా టైట్ గా తిరుగుతున్నావు. నాకు తోడుగా ఉంటుందని పాత ఇనప సామాన్లు అమ్మే వసీగర్ దీన్ని ఇచ్చాడ్రా.
Hi, I'm Chitti. Speed one sixty K M P H. Memory నీలాగే nil.
Nice meeting you.
Excuse me.
A robo, one sixty అని చెప్పి టూ ఫార్టీలో పడిపోయావే.
ఆ ఒరే శివ, ఆ అమ్మాయి మన ఫ్యామిలీ స్టేటస్ కి మ్యాచ్ అవుద్దా?
అవును మరి, మనది పెద్ద అంబానీ ఫ్యామిలీ కదా.
ఆ?
ఆ పిల్ల స్టేటస్ కే మన ఫ్యామిలీ మ్యాచ్ అవ్వదు.
ఉమ్మ్.
ఈ లంకంత గుడిసెలో ఎలా కాపురం చేస్తుందో ఏంటో. నీళ్ళు రావట్లేదేంటి?
Shiva, take this.
చదువుకోవటానికా?
తుడుచుకోవడానికి.
ఆ పేపర్లో సగమే వాడుకోరోయ్, కొంచెం నేను వాడుకుంటాన్రా.
ఏ మిగతా సగం
మిగిలింది నేను వాడతా.
నువ్వు కూడానా?
యా.
ఛీ, దీని మదరు స్లమ్ జీవితం.
థర్టీ ఇయర్స్ కార్పొరేటర్ ఇక్కడ నన్నే కిడ్నాప్ చేస్తావురా అక్కడ? అసలు ఎవడరా నువ్వు?
సీరియల్ కిల్లర్ ఇక్కడ. నీ నిర్లక్ష్యం వల్ల ఓటర్తో చేయాల్సిన పనులు పేపర్లో చేస్తున్నారు అక్కడ.
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో ఆరు రూపాయలు ఉన్నాయి తీసుకో ఇక్కడ. అది చాలకపోతే అర్ధ రూపాయి కింద ఆశా చాక్లెట్ ఉంది అక్కడ.
ఆగక్కడ. లంచం లంచం లంచం. నీలాంటి లంచగొండి ఎదవలకి ఈ సీరియల్ కిల్లర్ వేసే శిక్ష ఏంటో తెలుసా ఇక్కడ?
ఏంటి అక్కడ?
ఒకే సీరియల్ కోటి యాభై లక్షల డెబ్బై వేల ఆరు వందల పది ఎపిసోడ్లు కన్ను అరపకుండా తల తిప్పకుండా చూడాలి అక్కడ. ఏమాత్రం కదిలినా కన్ను అరిపినా మళ్ళీ మొదటి నుంచి చూపిస్తాను ఇక్కడ.
ఒసేయ్ ముదరష్టం కోడలు పీనుగా,
చెప్పండి అత్తయ్య.
నాకు ఒక కప్పు కాఫీ కలుపుకొని తీసుకురా పోవే.
భగవంతుడా, నాకెందుకు ఇలాంటి అత్తనిచ్చావయ్యా? అత్తయ్య కాఫీ.
ఊసి నష్ట జాతకురాలా, బంగారం లాంటి కాఫీ కప్పును పగల కొట్టేస్తావంటే రావే రా.
వద్దత్తయ్య, అత్తయ్య వద్దత్తయ్య, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నేను మీ కూతురు లాంటిదాన్ని అత్తయ్య, వదలండి అత్తయ్య.
నిన్ను ఇలా కాదే, రెండు వాతలు వేస్తే గానీ నువ్వు దారికి రావు. ఏయ్ ఇంతలో నోరు ముయ్యవే, నట్టవే.
నో! వద్దు వద్దు, రివెంజ్ చేయొద్దు అక్కడ, చూడలే చచ్చిపోతున్నాను ఇక్కడ.
ఒసేయ్ ముదరష్టం కోడలు పీనుగా, నాకు ఒక కప్పు కాఫీ కలుపుకొని తీసుకురా పోవే.
చెప్పండి అత్తయ్య.
No no study study no study.
భగవంతుడా, నాకెందుకు ఇలాంటి అత్తనిచ్చావయ్యా?
ఇకపై ఎవ్వడు ఎక్కడ లంచం ఇచ్చినా తీసుకున్నా టీవీ సీరియల్ చూపించి చంపేస్తానెక్కడా. చిచి, వీడి దరిద్రం నాకంటుకుందేంటి అక్కడ? పోయాడెక్కడ?